హాయ్ అండి అందరికీ. నేను చాలా ఈజీ ప్రాసెస్ బగారా రైస్ చూపిస్తున్నా. ఇందులో జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, క్యారెట్, గ్రీన్ బఠానీ ఏమీ వేయము. ఒక బౌల్ తీసుకొని ఈ నేను వేసే స్పూన్ తోటి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని షాజీరా, లవంగాలు, ఇలాచి, చెక్క, బగారా ఆకు వేసేసుకోవాలి. మంచిగా గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. మంచిగా కలపండి, అస్సలు మాడనివ్వకూడదు. మాడితే మళ్ళీ టేస్ట్ బాగుండదు. ఇలా ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. మంచిగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేయాలి, వేరేది వేయకూడదండి, టేస్ట్ బాగుండదు. బయటది అసలే వాడకండి. ఆ బయట చూస్తే అసలే అది తెచ్చుకోబుద్ధి కూడా అవ్వదు. చూస్తుంటేనే వామ్మో ఇంత చెత్త తింటున్నామా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనిపిస్తుంది. దీంతో నేను పన్నెండు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నా. ఈ వాటర్ పన్నెండు గ్లాసుల వాటర్కి ఆరు గ్లాసుల రైస్ తీసుకుంటా అండి. ఇలా వాటర్ వేసుకోండి. వేసుకొని మంచిగా కలిపి దానిపైన మూత పెట్టేసుకోండి. ఒక్క టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. చూసారు కదండి, ఇందులో నేను ఏమీ వేయలేదు. మన పూర్వకాలంలో తాతమ్మలు నానమ్మలు కూడా ఏమి వేయకపోయినా సరే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుండేది వంటలు చేస్తే. ఈ గ్లాస్ తోటి నేను ఆరు గ్లాసుల రైస్ తీసుకున్నాను అండి. మంచి శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న ఈ రైస్ని బాయిల్ అయ్యే వాటర్లో వేసేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు వేసుకోవాలి, స్టార్టింగ్లోనే వేసుకోవద్దు, కొంచెం మెత్తగా అయిపోతుంది స్టార్టింగ్లోనే వేసేసుకుంటే. ఇలా వేసేసుకొని మంచిగా కలిపేసి పెట్టుకోండి. కొంతమందికి బగారా రైస్ తినాలని ఉంటుంది. మాంసంలో మసాలాలే, బగారా రైస్లో మసాలాలే ఎవరికి వాళ్ళకి కొంచెం గొంతులో కడుపులో మంటలాగా ఉంటుంది. అందుకే ఇది ఈజీ ప్రాసెస్ అండి. బగారా రైస్ కన్నా కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇలా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. చూసారు కదా అన్నం ఎలా ఉంది, మంచి స్మెల్ వస్తుంది, పొడి పొడిగా ఉంది రైస్. ఈ విధంగా తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంటుంది. ఏమీ వేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. Bagara rice, puri, mutton curry, sweet. అన్నం తిన్నాక స్వీట్ తినాలనిపిస్తుంది కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.